Hello everyone, welcome back to my channel. Chicken biryani అంటే మనకు ముందుగా గుర్తు వచ్చేది చికెన్ లెగ్ పీస్. ఈరోజు మనం చేయబోతున్న బిర్యానీ మాత్రం వేరే లెవెల్ బిర్యానీ అండి. ఇది మామూలు బిర్యానీ కాదండి, ఇది దమ్మున్న double masala leg piece dum biryani. ఈ బిర్యానీ ఒకసారి తింటే ఇంకా ఎప్పుడు నాకు ఇదే కావాలని గట్టిగా అరిచి చెప్తారండి. మరి ఈ double masala leg piece dum బిర్యానీని ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. మరి ఇంకెందుకు లేట్, పదండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇప్పుడు బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. కేజీన్నర చికెన్ లెగ్ పీసుల్ని ఇలా ఘాట్లు పెట్టి తీసుకుందాం. కేజీ పావు బాస్మతి రైస్లో వాటర్ యాడ్ చేసి ముప్పై నిమిషాలు నానబెట్టండి. అరకిలో ఉల్లిపాయలు, పది నుంచి పదిహేను పచ్చిమిర్చి, నాలుగు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పెద్ద పుదీనా కట్ట, చిన్న కొత్తిమీర కట్ట, ఆరు నిమ్మకాయలు, టూ హండ్రెడ్ ఎంఎల్ పెరుగు, హండ్రెడ్ ఎంఎల్ పాలు, టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్, వంద గ్రాముల నెయ్యి, నాలుగించులు చెక్క, ఎనిమిది లవంగాలు, పదిహేను యాలకులు, నాలుగు మరాఠీ మొగ్గ, నాలుగు అనాస పువ్వులు, కొంచెం షాజీరా, నాలుగు బిర్యానీ ఆకులు, ఒక జాపత్రి, ఒక చెంచా కసూరి మేతి, నాలుగు చెంచాల ఉప్పు, మూడు చెంచాల కారం, రెండు చెంచాల బిర్యానీ మసాలా, చెంచా గరం మసాలా, రెండు చెంచాల చికెన్ మసాలా, రెండు చెంచాల ధనియాల పొడి, పది కుంకుమ పువ్వు రేకులు. ఇప్పుడు బిర్యానీలోకి బ్రౌన్ ఆనియన్స్ కోసం మనం ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకుందాం. బిర్యానీకి మెయిన్ టేస్ట్ ఏంటంటే బ్రౌన్ ఆనియన్స్ అండి. బ్రౌన్ ఆనియన్స్ లేకపోతే బిర్యానీకి ఆ మ్యాజిక్ మిస్ అయినట్లే. చూశారు కదండి, ఉల్లిపాయలు ఎంత సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ అంత సన్నగా ఉంటే బ్రౌన్ ఆనియన్స్ అంత కలర్ఫుల్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అర లీటర్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్స్ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒకేసారి వేసేస్తే ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూసారు కదండి, ఆనియన్స్ ఈ కలర్ వచ్చే వరకు వేపుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మరొకసారి మనం కట్ చేసిన ఆనియన్స్ని మళ్ళీ డీప్ ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి మళ్ళీ ప్లేట్లో వేసుకుందాం.
ఇలాగా మిగిలిన అన్ని ఆనియన్స్ని ఫ్రై చేసి మనం ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు చికెన్ మ్యారినేషన్ కోసం మనం తీసుకున్న లెగ్ పీసుల్ని ఒక బౌల్లో వేసుకొని ఉప్పు, కారం, చికెన్ మసాలా, గరం మసాలా, బిర్యానీ పౌడర్, ధనియాల పౌడరు, మనం తీసుకున్న ఆల్ స్పైసెస్ని వేసి బాగా కలుపుకోవాలి. బిర్యానీ కానీ, ఫ్రై కానీ, గ్రేవీ కానీ, అది ఏ డిష్ అయినా సరే లెగ్ పీస్ తినాలంటే మ్యారినేషన్ కింగ్ లాగా ఉండాలి. మసాలా లోపలికి వెళ్ళకపోతే బయట ఎంత డిజైన్ చేసినా వర్కౌట్ అవ్వదు. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కసూరి మేతి, అలాగే మన ఆనియన్స్ డీప్ ఫ్రై చేసాం కదండి, ఆయిల్ టూ హండ్రెడ్ ఎంఎల్ వేసి ఒకసారి బాగా కలిపి పెరుగు, నిమ్మరసం వేసి లెగ్ పీసులకు మసాలాలో బాగా రబ్బింగ్ చేయాలి. లెగ్ పీస్కి ఎక్కడా మసాలా మిస్ అవ్వకూడదండి, అందులోనే రుచి ఉంటుంది. ఇలా బాగా మసాలా పట్టేట్టుగా చికెన్ లెగ్ పీసులు అనేవి రబ్బింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసిన ఫ్రైడ్ ఆనియన్స్ సగం తీసుకొని ఇందులో కలుపుకోవాలి. తర్వాత ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మసాలా బాగా కలుపుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చికెన్ లెగ్ పీస్ చాలా టెండర్గా, సాఫ్ట్గా కుక్ అవుతుంది. చూశారు కదా మన లెగ్ పీసులకి మసాలా ఎలా పట్టిందో. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇప్పుడు బిర్యానీ రైస్ని బాయిల్ చేసుకోవడం కోసం కావాల్సిన స్పైసెస్ ఏంటో చూద్దాం. రెండు ఇంచుల చెక్క, ఒక అనాస పువ్వు, ఏడు లవంగాలు, ఏడు యాలకులు, కొంచెం షాజీరా. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న హండ్రెడ్ ఎంఎల్ పాలని బాగా వేడి చేసి ఒక పది కుంకుమ రేకులు వేసుకుందాం. ఇది మీ ఆప్షనల్ అండి. ఒకవేళ కుంకుమ పువ్వు లేకపోతే లెమన్ ఎల్లో కలర్ను యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నాలుగు లీటర్లు వాటర్ యాడ్ చేసి మన రైస్ బాయిల్ చేయడం కోసం చెప్పిన స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పిడికెడు పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు చెంచాల ఆయిల్, ఉప్పు యాడ్ చేసి వాటర్ని బాగా మరిగించాలి. ఉప్పు వేసిన తర్వాత నీళ్ళు బాగా ఉప్పగా ఉండాలి, అది మాత్రం చూసుకోండి. ఇప్పుడు నీరు బాగా మరిగినాయండి. ఇందులో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పైకి తేలిన మసాలా దినుసులన్నీ తీసేద్దామండి. ఒకసారి రైస్ మొత్తాన్ని బాగా కలుపుకొని రైస్ని బాయిల్ అవ్వనిద్దాం. ఇప్పుడు రైస్ బాయిల్ అయ్యేలోపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ లెగ్ పీసులను బయట తీసి four hundred M L hot water add చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం.
మన రైస్ సిక్స్టీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు జల్లెడతో రైస్ తీసి మనం ముందుగా హాట్ వాటర్ యాడ్ చేసిన చికెన్ లెగ్ పీసుల మీద కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుందాం. ఇలాగ మూడు సార్లు మూడు జల్లెడలు తీసి ఒకే లెవెల్గా రైస్ని సర్దుకుందాం. ఇలా మనం ఒక లేయర్ కిందనే వేసుకునే లోపు మన మిగిలిన రైస్ కూడా ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ రైస్ అంతటిని ఒక లెవెల్గా సర్దుకొని మనం ముందుగా కట్ చేసుకున్న పుదీనాకు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు మన రిమైనింగ్ రైస్ కూడా ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు ఆ రైస్ని కూడా జల్లెడతో కొంచెం కొంచెంగా తీసుకువచ్చి జాగ్రత్తగా ఒకే లెవెల్లో రైస్ మొత్తాన్ని సర్దుకుందాం. మన రిమైనింగ్ మొత్తం రైస్ యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న కుంకుమ పాలుని ఇందులో రైస్ మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం. అలాగే మనం ముందుగా పెట్టుకున్న నెయ్యిని కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. అలాగే మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం ఈ రైస్ మీద వేసేసుకుందాం. అలాగే మిగిలిన పుదీనా కొత్తిమీరను కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం గోధుమ పిండిని గట్టి ముద్దలా కలుపుకొని ఈ గిన్నె చుట్టూ అంచులు కవర్ చేసేసుకుందామండి. చిన్న గ్యాప్ కూడా లేకుండా మొత్తం కవర్ చేసుకోవాలి. ఈ వీడియో చూపిస్తున్న విధంగా చుట్టూ అంచులు గోధుమ పిండితో కవర్ చేసుకొని పైన ఒక మూత పెట్టుకొని దమ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్, లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ దమ్ చేసిన తర్వాత స్టవ్ మీద మందపాటి ప్లేట్లు కానీ లేదా దోశ పెనం కానీ పెట్టుకొని మరొక ట్వంటీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. అలా దమ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఇరవై నిమిషాల పాటు అలా పొయ్యి మీద ఉంచుకుందాం. స్టవ్ ఆఫ్ చేసిన ఇరవై నిమిషాల తర్వాత మన బిర్యానీని ఓపెన్ చేసుకుందాం. మనం మూత ఓపెన్ చేసేటప్పుడే ఆ ఆవిరికి మన వాళ్ళందరి నోళ్ళు నెమ్మదిగా తెరుచుకుంటాయి. ఇంట్లో వాళ్ళందరి చేతుల్లో ప్లేట్లు రెడీగా పట్టుకుని ఉంటారండి, ఎప్పుడు బిర్యానీ పెడితే తిందామా అని. చూశారు కదండి మన బిర్యానీ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో.
ఆహా, ఎంత అద్భుతమైన సువాసన వస్తుందండి. చాలా కమ్మని సువాసన వస్తుంది. చూసారుగా రైస్ ఎంత పొడి పొడిగా విరవిరలాడుతుందో. ఇంత తేలికగా రుచిగా హోటల్ స్టైల్లో double masala leg piece biryani ఇంట్లోనే తయారవుతుందని అసలు ఎవ్వరూ అనుకోలేరు, అవును కదా? ఇప్పుడు ఒక లెగ్ పీస్ తీసుకొని ఒక ముక్క అన్నంతో కలిపి నోట్లో ముద్ద పెట్టుకుంటే ఆ టేస్టే వేరండి. ఇది మామూలు బిర్యానీ కాదు బాస్. ఇది ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే దమ్మున్న double masala leg piece dum biryani. మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ double masala leg piece dum బిర్యానీని వండి మీ ఫ్యామిలీ మొత్తం టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్లో నాకు ఒక ప్లేట్ బిర్యానీ అని రాయండి. అలాగే ఇంకా ఇలాంటి ఘాటైన రుచుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.